ANNAMAYYA జిల్లా సిద్ధవటం మండలం బాకరాపేట శివపురం రోడ్డు ఎదురుగా వెలసిన శ్రీ కాశిరెడ్డి నాయన ఇరవై మూడవ ఆరాధన సందర్భంగా గురువారం ధర్మకర్త ఆలయ చైర్మన్ నారపురెడ్డి పుల్లారెడ్డి కుమారుడు రామసుబ్బారెడ్డి ఆధ్వర్యంలో బండలాగుడు పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. ఈ కోలాటం, చెక్క భజన, సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు భక్తులకు పెద్ద ఎత్తున అన్నదానం చేశారు.
రామ నరసింహారెడ్డి గారు, సర్పంచ్ ప్రతాప్ నాయుడు గారు చాలా కలవసి బహుమతిస్తున్నారు. ఆ లక్ష్మి ప్రస్తుతానికి నాలుగున్నర నిమిషం కాలం దాటింది. ప్రేక్షకులంతా చేయి సహకరించవలసిందిగా కోరుతున్నాము. గారి కుమారుడు టివి సుబ్బరాయుడు గారికి కమలాపురం వారికి యాభై వేల రూపాయలు అందజేయడం జరుగుతుంది. ప్రొద్దుటూరు వారికి అందజేయడం జరిగింది. మూడో బహుమతి కె మహబూబ్ బాషా ఎన్ఆర్ఐ ప్రొద్దుటూరు వారికి అందజేయడం.
సర్పంచ్ కుప్పాల వెంకట సుబ్బయ్య, ఆలయ ధర్మకర్త చైర్మన్ నారపరెడ్డి రామసుబ్బారెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
నాయన ఆరాధన ప్రతి సంవత్సరం ఎంతో గొప్పగా ఉత్సాహంగా ఈ చుట్టుపక్కల ప్రజలు, ఎంతో గొప్పగా ఆనందంగా ప్రతి సంవత్సరం ఒక గొప్ప పండుగలాగా జరుపుకుంటున్నారు. కాశీనాయన్ను ప్రతి ఒక్కరూ ఆరాధించితే వాళ్ళ సకల అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. కావున.
అనగా పన్నెండవ తారీఖు అశ్వత్థనారాయణ స్వామి కళ్యాణం ఘనంగా జరిపించడం జరిగింది. అన్నదాన కార్యక్రమం, నిత్యాన్నదానం కూడా ఇక్కడ ప్రతి రోజు జరుగుతూ ఉంది. నిన్నటి దినం అశ్వత్థనారాయణ కళ్యాణం అనంతరం సుమారు ఐదు వందల పైచిలుకు భక్తులు అన్నదానం స్వీకరించడం జరిగింది. ఈరోజు అనగా పదమూడవ తారీఖు దాదాపు పదివేల నుండి పైచిలుకు భక్తులు అన్నదానాన్ని స్వీకరించడం జరిగింది. ఈ బండలాగుడు పోటీలకు గాను మొదటి బహుమతి అధికారి కృష్ణ కుప్పాల వెంకట సుబ్బయ్య వారి వారి సహకారంతో యాభై వేల రూపాయలు కుప్పాల వెంకట సుబ్బయ్య కుమారుడు వెంకట సుబ్బయ్య అందించడం జరిగింది. మరియు రెండవ బహుమతి ముప్పై వేల రూపాయలు నారపరెడ్డి పుల్లారెడ్డి జయలక్ష్మ గారి కుమారులు వెంకటరామ సుబ్బారెడ్డి, వెంకటరమణారెడ్డి, విజయ్ కుమార్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. యాభై ముప్పై వేల రూపాయలు రెండవ బహుమతి పుల్లారెడ్డి గారు గెలుపొందిన వారికి అందజేయడం జరిగింది. మరియు మూడవ బహుమతి దాసరి అనపుల్లయ్య, పదం సుబ్బయ్య గారు సహకరించడం జరిగింది. వారికి మూడవ బహుమతి గెలుపొందిన వారికి దాసరి అనపుల్లయ్య చేతుల మీదుగా ఇరవై వేల రూపాయలు అందజేయడం జరిగింది. మరియు కన్సలేషన్ బహుమతి కుర్రా ప్రతాప్ నాయుడు గారు మరొక పదివేల రూపాయలు అనౌన్స్ చేసి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ప్రతి సంవత్సరము మనము ఈ ఉత్సవాలను చాలా విజయవంతంగా, ఘనంగా ఈ చుట్టుపక్కల గ్రామస్తులందరూ ఒక పండగలాగా నిర్వహించుకోవడం జరుగుతుంది.
మరిన్ని వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.